కృష్ణా జిల్లాలో తెలుగుదేశం పార్టీ దాదాపు తన అభ్యర్థుల జాబితాను ఖరారం చేసి ఖరారు చేసిందనే ప్రచారం అయితే జరుగుతుంది. అందులో ప్రధానంగా పది నియోజకవర్గాలకు సంబంధించి ఒక లిస్ట్ కూడా లీక్ అవుతుంది. ఎందుకంటే అతి అంటే అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం పది సీట్లలో ఒక సీటుకు Janasena కేటాయించి కృష్ణా జిల్లాలో మిగిలిన తొమ్మిది సీట్లు తాము తీసుకునేలాగా తెలుగుదేశం పార్టీ ప్లాన్ చేసింది అనేది ఇక్కడ చాలా కీలకం. అంటే ప్రధానంగా ఇందులో మొత్తం పది స్థానాల్లో నూజివీడును Janasena కేటాయిస్తారట. మరో మూడు స్థానాల్లో వైసీపీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళకి సీట్లు సర్దుబాటు చేస్తారు అనేది. ఎందుకంటే కృష్ణా జిల్లాలో మొత్తం పదహారు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అందులో పది స్థానాల్లో మొత్తం లెక్క తేల్చేశారు అనేది, ఆరు స్థానాల మీద మాత్రం ఇంకా ఉత్కంఠ కంటిన్యూ అవుతుంది అనేది. అంటే ఇందులో ప్రధానంగా చూసుకుంటే రెండు ఎంపీ సీట్లను టీడీపీ, Janasena లు చెరొకటి తీసుకోవాలి అనేది ఒక నిర్ణయం అంట. అలాగే కృష్ణా జిల్లాకు సంబంధించి చూసుకుంటే కైకలూరు, నూజివీడు అసెంబ్లీ స్థానాలు ఏలూరు ఎంపీ స్థానం పరిధిలో ఉన్నాయి కాబట్టి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కృష్ణా జిల్లాలో టీడీపీ రెండు ఎమ్మెల్యే స్థానాల్లో విజయం సాధించింది అప్పట్లో. వాటిలో ఒకటి వల్లభనేని వంశీ, ఆయన ఆల్రెడీ చేరిపోయారు. రెండోది గద్దె రామ్మోహన్ రావు గారు, విజయవాడ తూర్పు ఎమ్మెల్యే, ఆయన అయితే టీడీపీలో ఉన్నారు. అందుకే నూజివీడు స్థానం నుంచి వైసీపీకి ఎమ్మెల్యేగా ఉన్న మాజీ మంత్రి కొలుసు పార్థసారథికి కేటాయించబోతున్నారు అనేది, ఆయనతో పాటు వైసీపీకి చెందిన యార్లగడ్డ వెంకటరావుకి గన్నవరం టికెట్ను ఇవ్వబోతున్నారు అనేది, ఈ రెండు దాదాపుగా ఫిక్స్ అనేది. అలాగే విజయవాడ పశ్చిమ సీటును Janasena కి కేటాయిస్తాము అని చెప్పి ప్రకటిస్తారట. ఎందుకంటే ఇప్పటికే ఆ సీటు కోసం టీడీపీలోనే కుమ్ములాటలు మొదలైనవి. ఇంకా పోతిన మహేష్ ఫస్ట్ నుంచే ఉన్నారు, తనకి సీటు దక్కాలి అనేది అదైతే ఇవ్వబోతున్నాను. ఇలా చూసుకుంటే ఓవరాల్గా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దేవినేని మీద గెలిచిన వైసీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ కూడా ఆయన టీడీపీలో చేరబోతున్నారు కాబట్టి ఇక్కడ కూడా ఎవరికి టికెట్ ఇవ్వాలనే దాని మీద Chandrababu ఆలోచిస్తున్నారు. విజయవాడ సిటీని అనుకున్న పెనమలూరు సీటుకు సంబంధించి కూడా అభ్యర్థి ఎంపిక తేలిపోయిందంట. అలాగే మైలవరం టికెట్ ఒకరికి ఇచ్చి ఇంకొకరిని పెనమలూరుకి షిఫ్ట్ చేయాలని ఆలోచిస్తున్నారట. అయితే Janasena బీజేపీతో సీట్ల సర్దుబాటు ఇంకా ఒక కొలిక్కి రాలేదు ఒక రెండు స్థానాలకు సంబంధించి. అవి ఏంటి అంటే అవనిగడ్డ, పెడన సీట్లు అయితే మాత్రం రెండు కూడా తెలుగుదేశం పార్టీ ఆశిస్తుంది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఆ సీట్లు తమకే దక్కుతాయని అనుకుంటున్నారు. కాకపోతే మరి ఇందులో Janasena ఇన్వాల్వ్ అవుతుందా లేదా ఏంటనే చూడాలి. అలాగే కైకలూరు సీటు విషయం మీద కూడా క్లారిటీ రావడానికి ఇంకా కొంత టైం అయితే పడుతుంది. ఇదే స్థానం నుంచి బీజేపీ నుంచి మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ గారు ఆయన ఆల్రెడీ ఉన్నారు కాబట్టి, ఆయన ప్రాతినిధ్యం వహించింది కాబట్టి ఆ స్థానాన్ని బీజేపీ కావాలని అడిగే అవకాశం ఉంటుంది అనేది. మొత్తం మీద ఈ స్థానాలకు సంబంధించి అంటే దాదాపు ఒక తొమ్మిది స్థానాల్లో అయితే ఫిక్స్ అయిపోయింది. ఒక స్థానం Janasena కి ఇవ్వాలని మొత్తం పది స్థానాల విషయంలో క్లారిటీ వచ్చింది. అఫీషియల్ ప్రకటన ఎప్పుడు చేస్తారో చూద్దాం.